ఓం శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మనము శ్రీ ఆదిశంకరాచార్య విరచితమైనటువంటి ఆనందలహరి అనే కావ్యంలో ఉండే దీంట్లో ఇరవై శ్లోకాలు ఉంటాయి. ఇందులో ఉన్న శ్లోకాల గురించి అర్థవివరణ చేసుకుందాం. దీనిలో కూడా అమ్మవారి గురించే వర్ణిస్తున్నారు. అందులో మరియు ఇక్కడ ఆనంద లహరి, మనం ఏ విధంగా అయితే సౌందర్యలహరి, శివానందలహరి చెప్పుకున్నామో అలాగే ఆనంద లహరి, దాంట్లో కూడా ఆనందమే. అన్నిటికీ ఉండేది లక్ష్యం ఆనందం. ఆనందం అంటే ఆత్మానందం, దానికి అంతులేనిది, అది ప్రవాహం. అది లహరి అంటే ప్రవాహం. ఆ ఆనంద అనుభూతి, ఆ అనుభూతి ప్రవాహంలాగా ఉంటుంది, అనంతమైంది. అటువంటి దాని గురించి ఆ పొందాలంటే ఆత్మానందం ఎక్కడ పొందుతాం? అమ్మవారి దగ్గరే పొందుతాం. కాబట్టి ఆ అమ్మవారి గురించే వర్ణిస్తూ చెప్పారు ఆదిశంకరాచార్యులు గారు ఈ శ్లోకాలు. ఇందులో ఈరోజు ముందు మొదటి శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకుందాం. భవాని స్తోతుం త్వాం ప్రభవతి చతుర్భిర్నవదనైః ప్రజానామీశానః త్రిపురమదనః పంచభిరపి న షడ్భిః సేనానీః దశశతముఖైరప్యహిపతిః తదాన్యేషాం కేషాం కథయ కథమస్మిన్ అవసరః. మనకు ఈ శ్లోకంలో ఆదిశంకరాచార్యులు గారు అమ్మవారిని, అమ్మ నిన్ను ఎలా స్తోత్రం చేయాలి, సాధ్యమయ్యే విషయమైనా నిన్ను స్తోత్రం చేయడానికి? విశ్వమంతా ఉన్న విరాట్ స్వరూపాన్ని, ఆమె గుణగణాలని, ఆమె గురించి స్తోత్రం చేయాలంటే చాలా కష్టమైన విషయం. అది ఎవరికి కష్టమట, ఎవరి వల్ల సాధ్యం కాదట, అసలు ఎందువల్ల సాధ్యం కాదు, ఎవరు చేయలేరు అనే విషయాన్ని ఈ శ్లోకం చెప్తున్నారు. అంటే అమ్మవారి మహిమని చెప్తున్నారు. ఎప్పుడైనా కవులు రచించేటప్పుడు తమ వినయాన్ని ప్రకటించుకుంటారు ముందు. అలాగే ఆదిశంకరాచార్య గారు తన వినయాన్ని ప్రకటించుకుంటూ, అమ్మా నీ గురించి ఏమి స్తోత్రం చేయగలుగుతాం, పెద్ద పెద్ద వాళ్లే చేయలేకపోయారు అని వాళ్ళ గురించి చెప్తున్నారు ముందు. ఎవరెవరు చేయలేకపోయారట. ప్రభవతి చతుర్భిర్నవదనైః, చతుర్భిర్, నాలుగు ముఖాలున్నవాడు. ఎవరు నాలుగు ముఖాలున్నవాడు? బ్రహ్మదేవుడు. ఆ బ్రహ్మదేవుడు కూడా వదనైహి, నాలుగు ముఖాలంటే ఆ బ్రహ్మదేవుడు కూడా ప్రభ న ప్రభవతి, సమర్థవంతంగా నేను స్తోత్రం చేయలేకున్నాడు. త్వాం నిన్ను స్తోత్రం చేయలేకున్నాడు. అమ్మవారిని ఏమని చెప్తున్నాడు? భవానీ అని చెప్తున్నాడు. ఇప్పుడు మనకి సౌందర్యలహరిలో ఈ భవానీ అనేది ఒక శ్లోకమే చెప్పేశారు. దాంట్లో అద్భుతంగా చెప్పారు. భవానీ త్వం దాసీమయి వితర దృష్టిం సకరుణాం ఇతి స్తోతుం వాంఛన్ కథయతి భవాని త్వమితి యః తదైవ త్వం తస్మై దిశసి నిజ సాయుజ్య పదవీం ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుట మకుట నీరాజిత పదాం. మా భవానీ అనే పదం అనుకున్నంత మాత్రాన ఏ సాధకుడైతే ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా భవానీ అనుకున్నంత మాత్రాన వాడికి వెంటనే మోక్షాన్ని ప్రసాదించేసింది ఆమె. అంటే అహమిత్యేవ విభావయే భవానీ అని లలితా సహస్రం చెప్పినట్టుగా ఆ అమ్మవారు నువ్వే నేను అవుదును అనుకున్నట ఆ సాధకుడు అనుకున్నట్టుగా ఆయన ఇంకా నోట్లోంచి మాట అడగలేదు అమ్మవారిని. అమ్మా నిన్ను అలా అడగాలనుకుంటున్నాను అని ఇంకా లోపల అనుకుంటున్నాడు, బయటికి కూడా అనలా. భవానీ ఒక్క మాటమే అన్నాడు. ఆ ఒక్క మాటతోనే అమ్మవారు అట్ట అర్థం చేసేసుకొని అతనికి మోక్షం ఇచ్చేసిందట. ఇస్తే ఏమైపోయింది? ఆ దేవతలు ముకుంద బ్రహ్మేంద్ర, ఆ బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి వాళ్ళంతా అటువంటి దేవతలంతా వచ్చి కూడా ఆ ఆ సాధకుడికే నీరాజనం ఇస్తున్నారని చెప్పారు. అంటే అమ్మవారికి ఇచ్చే నీరాజనము ఆ భక్తుడు కూడా పొందాడు, అటువంటి భాగ్యాన్ని పొందాడని చెప్పి అక్కడ చెప్పారు. ఇక్కడేం చెప్తున్నాడు భవానీ అని చెప్పి అమ్మవారిని భవుడి భార్య భవాని, ఓ తల్లి నిన్ను స్తోత్రం చేయడం కష్ట చేయలేకపోతున్నారు. ఎవరట? నాలుగు ముఖాలున్న ఆ బ్రహ్మదేవుడి వల్ల కూడా కావడం లేదట, సమర్థుడు కాలేకపోతున్నాడు, సమర్థవంతంగా నిన్ను స్తోత్రం చేయలేకపోతున్నాడు. ఇంకా అమ్మవారి మహిమను కానీ అమ్మవారి లీలలు ఆమె గుణగణాలను నిరంజన నిర్గుణ తత్వంతో ఉండే వాళ్ళ గురించి విశ్వమంతా వ్యాపించిన ఆ విరాట్ స్వరూపాన్ని గురించి వర్ణించడం ఎవరి తరం అవుతుంది? కాబట్టి నాలుగు ముఖాలన బ్రహ్మదేవుడు కూడా సాధ్యం కాదమ్మా అని చెప్తున్నాడు. ఇంకా ప్రజానాం ఈశానః, ఈశానుడు ఆ అందరికీ ఈశ్వరుడు అయినటువంటి ఆ పర మహాదేవుడు, ఆయన ఆ శివుడు కూడా సాక్షాత్ శివుడు. ఆయన కూడా పంచభిరపి ఐదు ముఖాలు ఉన్నాయి ఆయనకి. కానీ తన అంటే నాలుగు ముఖాలున్న బ్రహ్మదేవుడి వల్ల కావడం లేదుట ఆమె స్తోత్రం చేయడానికి. ఐదు ముఖాలు ఉన్నటువంటి వాడు శివుడు, ఆయన వల్ల కూడా ఆయన కూడా సమర్థుడు కాదని చెప్పేస్తున్నాడు. త్రిపుర మదన, ఆయన ఎటువంటి వాడు? ఆ త్రిపురాసురుని సంహరించిన వాడు. అటువంటి వాడు ఆ శివుడు, ఆ సదాశివుడు. పైన ఐదు ముఖాలు ఏందివి? అఘోరం, సత్యోజాతం, తత్పురుషం, వామదేవం, ఈశానం అనే ఐదు ముఖాలు ఉన్నటువంటి ఆ శివుడు కూడా అమ్మవారి స్తోత్రం చేయలేకపోతున్నాట అమ్మవారి శక్తి గురించి. అలా ఉందట ఆయన పరిస్థితి. అని ఎందుకు చెప్తున్నాడు ఆ విధంగా? నాలుగు ముఖాలున్న వాడికి సాధ్యం కాలేదు, సమర్థుడు కాలేకపోయాడు. ఐదు ముఖాలున్నవాడు ఆయన సమర్థుడు కాలేకపోయాడు. పైన ఆయన ఎటువంటి వాడు? త్రిపుర మదనహ, త్రిపురాసురుని సంహరించిన వాడు. ఆ త్రిపురాసురులు ఎటువంటి వాళ్ళు మా మనం తెలుసుకున్నాం, సౌందర్యంలో ఎక్కువ ఉంది త్రిపుర మదనహ అనేది. ఆ త్రిపుర మదనుడు ఎప్పుడయ్యాడు ఆయన? త్రిపురాసురులు వాళ్ళు వచ్చి బ్రహ్మదేవుని ప్రార్థిస్తే మాకు మరణం లేకుండా వరం అడిగితే ఆ బ్రహ్మదేవుడు అది సాధ్యం కాదంటే వాళ్ళు ఏమడిగారు? మేము ముగ్గురం మూడు పురాల్లో ఉండాలి, మా ముగ్గురు మూడు పురాల్లో మేము ఆకాశ గమనం చెయ్యాలి, అది కూడా మేము మేము మరణించాలంటే ధనుస్సు కాని ధనుస్సు, బాణం కాని బాణం, రథం కాని రథం, రథచక్రాలు కాని రథచక్రాలు, అశ్వాలు కాని అశ్వాలు, రథసారథి కాని రథసారథి, అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు మాత్రమే అదే ఒకే ఒక్క బాణంతో మేము ముగ్గురం ఒకేసారి మరణించాలి అని వాళ్ళు కోరుకున్నారు. బ్రహ్మదేవుడు సరే అని చెప్పి వాడికి వరం ఇచ్చేశాడు. అప్పుడు ఆ త్రిపురాసులు ఇంకా వాళ్ళకి పురాణాలు వేసుకొని ఆకాశ గమనం చేయడం వల్ల వాళ్ళు ఎక్కడంటే అక్కడ వాలిపోయేసి అందరినీ హింసిస్తున్నారు. అప్పుడు వాళ్ళు దేవతలంతా కలిసి శివుని పోయి ప్రార్థన చేశారు, ఈయన వీళ్ళ యొక్క ఆగడాలు భరించలేకపోతున్నాము, దయచేసి రక్షించమని చెప్తే అప్పుడు శివుడు చూసి వెంటనే ఆయన మేరు పర్వతాన్ని ధనుస్సుగా చేసుకొని, మా ధనుస్సు కాని ధనుస్సు, బాణం కాని బాణం విష్ణుమూర్తిగా చేసుకొని, రథం కాని రథంగా భూమిని చేసుకొని, రథచక్రాలు కాని రథచక్రాలుగా సూర్యచంద్రులు చేసుకొని, రథ అశ్వములు కాని అశ్వాలుగా నాలుగు వేదాలు తీసుకొని బ్రహ్మదేవుడు సారథిగా ఆయన ఆ బాణం వేయబోతుంటే వేయాలంటే వాళ్ళు ఆకాశంలో ఎగుడు దిగుడుగా తిరుగుతున్నారు ముగ్గురు కూడా. అప్పుడు వాడు ముగ్గురు ఒకే ఒక సరళ రేఖ మీద ఉంటే తప్ప సంహరించలేరు. అప్పుడు పార్వతీదేవి వైపు అమ్మవారిని చూస్తే అమ్మవారు మన పిల్లవాడు ఉన్నాడు కదా, వినాయకుడిని తలుచుకోమనంగానే విఘ్నాలు తొలగించేవాడు కలగాడు ఆయన ఒక్కడే కదా అనగానే ఆయన తలుచుకొని చూడగానే వెంటనే విఘ్నేశ్వరుడు వచ్చి నేను చూస్తాను వాళ్ళ సంగతి తండ్రి అని చెప్పి వాళ్ళ ముగ్గురు అడ్డదిడ్డంగా తిరిగే ముగ్గురిని ఒకే ఒక సరళరేఖలో వచ్చేదానికి ఏర్పాటు చేస్తాడు. చేస్తే అప్పుడు ఒకే ఒక బాణంతో సంహరిస్తాడు ఆ శివుడు. కానీ ఆ త్రిపుర మదనుడు అంటే అటువంటి అంత గొప్ప గరగాన్ని సాధించినట్టు ఆ శివుడు కూడా అటువంటి వాడు, మరియు ఐదు ముఖాలున్నవాడు.
నాలుగు ముఖాలున్నవాడు సమర్థుడు కాదు అమ్మవారిని స్తోత్రం చేయడానికి. ఐదు ముఖాలుండి ఈయన నేను స్తోత్రం చేయలేకపోతున్నాడమ్మా. ఇక నా షడ్భిసేనాని, దేవసేనాధిపతి అయినటువంటి ఆ కుమారస్వామి, ఆయన కూడా షడ్భి ఆరు ముఖాలున్నాయి ఆయనకి, ఇంకా ఆయన కూడా సమర్థుడుగా లేకపోతున్నాడట అమ్మవారిని స్తోత్రం చేయడానికి. ఆమె కుమారుడు, ఒకరేమో భర్త, ఒకరేమో పుత్రుడు, అలాంటి వాడు కూడా సాధ్యం కావడం లేట అమ్మవారిని స్తోత్రం చేయడానికి. దశ శతముఖైరప్యహిపతి, దశ దశ శతముఖై సహస్రముఖం ఉన్నాడు ఎవరు? ఆదిశేషుడు. ఆ ఆదిశేషుడు కూడా విశ్వాన్ని మోస్తున్నవాడు. ఆయన కూడా ఆయన ఎటువంటి వాడు? అహిపతి, సర్పములకు అధిపతి. అటువంటి ఆ ఆదిశేషుడు కూడా సాక్షాత్తు విష్ణు అంశం ఉన్నవాడు. అటువంటి ఆయన పైన ఆయనకి రెండు నాలుకలు, వీళ్ళందరికీ ఒక్కొక్క నాలుక, ఆయనకి రెండు రెండు నాలుకలు కలిసి రెండు వేల నాలుకలు ఉన్నాయి ఆయనకి, ఆదిశేషుడికి. అటువంటి ఆయన కూడా ఆ అమ్మవారిని స్తోత్రం చేయలేకపోతున్నట్ట. ఇంకమ్మా ఆ బ్రహ్మదేవుడి వల్ల సాధ్యం కావడం లేదు, ఆ ఐదు ముఖాలటువంటి ఆ ఈశానుడికి సాధ్యం కావడం లేదు, ఆరు ముఖాలున్న నీ కొడుకైన కుమారస్వామికి సాధ్యం కావడం లేదు, వెయ్యి శిరస్సులు ఉన్నటువంటి వాడు అటువంటి ఆయన రెండు వేల నాలుగులు ఉన్నటువంటి ఆ ఆదిశేషుడికి అంటే సాక్షాత్ విష్ణువుకే సాధ్యం కావడం లేదు. ఇక తదాన్యేషాం కేషాం, అలాంటప్పుడు అన్యేషాం ఇతరులకి ఇంకేం సాధ్యం అవుతుంది? వాళ్ళకే అంత ముఖం ఉన్న వాళ్ళ వాళ్ళకే సాధ్యం కాకపోతే, అన్ని నాలుగులున్న ఆదిశేషుడికే సాధ్యం కాకపోతే సామాన్యులమైన మేమెక్కడ? మానవులకు ఒక్క నాలుక ఉండేది, అది దాంతో ఏం తెలుసు, అందులో అజ్ఞానం అవిద్యతో ఉండేవాళ్ళం, మేమెక్కడ నేను స్తోత్రం చేయగలుగుతాం? కేశాం కథయ కథం అస్మిన్ అవసరః. అమ్మా ఇంకా అవకాశం ఎక్కడుంది? మానవుడైన పుట్టిన వాడికి, సామాన్యుడైన వాళ్ళకి, ఇతరులైన వాళ్ళకి ఇది సాధ్యం అవుతుందా? కథయ చెప్పు తల్లి, కథ ఎట్లు, కథం ఎట్లు, కథయ చెప్పు తల్లి, ఎలా నేను స్తోత్రం చేయాలి తల్లి, ఎవరికి సాధ్యమవుతుంది తల్లి, ఇది అసాధ్యమైన విషయం అని చెప్తున్నాడు. అలా చెప్తున్నాడా? అలా చెప్తున్నట్టు అనిపిస్తుంది. కానీ ఏం చెప్తున్నాడు మనకి? మనోవాచామగోచర, లలితా సహస్రనామం, మనస్సుకు మాటకు అగోచరం, అందంది అమ్మ. అటువంటి తల్లిని ఎవరు పొందగలరు? భక్తులు మాత్రమే పొందగలరు. వాళ్ళందరికీ తల అన్ని తలకాయలు లేకపోవచ్చు, అన్ని నాలుకలు లేకపోవచ్చు, కానీ భక్తుడి బిడ్డ అయితే అదే సౌందర్యలహరిలో ఆయన చెప్పింది. బిడ్డ అయి తల్లే కావాలని కోరితే అప్పుడు ఆమె ఏం చేస్తుంది? భక్తుడికి భవాని వచ్చి పక్కనే కూర్చుంటుంది, తన ఒళ్ళో కూర్చోబెట్టుకుంటుంది. అప్పుడు ఆ భవానికి ఇచ్చే హారతి ఆ బిడ్డకు లభిస్తుంది సౌందర్యలహరిలో చెప్పేశాడు ఆయన. కాబట్టి అటువంటి భక్తి ఉన్నవాడికే సాధ్యమవుతుంది.
అది అమ్మా అని పిలిస్తే చాలు, భవానీ అమ్మా అని పిలిస్తే అటువంటి బిడ్డగా ఎవరైతే ఆర్తితో పిలుస్తారో అటువంటి వాళ్లకు సాధ్యం అని ఒక అర్థం. ఇంకోది ఏంది, ఈయన స్తోత్రం చేస్తున్నాడు ఈ కావ్యంలో ఇరవై శ్లోకాలతో. కా స్తోత్రం చేయబోతూ అమ్మా నేనెంత మాత్రం, అంతమంది అన్ని నాలుకలు ఉన్న వాళ్ళు, అంత తలకాయలు ఉన్నవాళ్ళు వాళ్ళకే సాధ్యం కాకపోతే నాలాంటి వాడికి ఏమి సాధ్యమని వినయం ప్రకటిస్తున్నాడు. వినయం ప్రకటిస్తూ విన్నవించుకుంటున్నాడు. స్తోత్రం చేసేటప్పుడు ఎలా ఉంటుందో ఏమో అని ముందుగానే విన్నవించుకుంటున్నాడు. నేనెంత మాత్రం వాడినమ్మా, మానవుణ్ణమ్మా, అల్పుణ్ణమ్మా, అవిద్యావంతులు అమ్మ మానవులంతా, కాబట్టి నీవు అనుగ్రహిస్తే కానీ నిన్ను స్తోత్రం చేయలేము, బిడ్డగా అనుగ్రహిస్తేనే మేము ఏదైనా చేయగలుగుతామని చెప్పి ప్రార్థిస్తున్నాడు. ఆమె మహిమను చెప్పడానికి అంత కష్టమైందని, కష్టసాధ్యం, బిడ్డలకైతే సాధ్యం, భక్తులకు సాధ్యం అనే విషయాన్ని ఇక్కడ మనకి అందులో మాటలు లేవు, మాటలకు అందవు, మనసుకు అందవు, నీవు అట్లాంటి తల్లి అని చెప్పి చెప్తూ ఇక్కడ మనకి శ్లోకంలో ఆదిశంకరాచార్యులు ఇంత గొప్పగా ఆ అమ్మవారిని స్తోత్రం చేశారు ఈ శ్లోకం ద్వారా. ఈరోజు మనం ఆనంద లహరిలో మొదటి శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం.